ఓం శ్రీరామచంద్ర పరబ్రహ్మణే నమః. ఓం నమో వశిష్ఠ విశ్వామిత్ర వ్యాస వాల్మీకి శుకాదిభ్యః. ఓం శుక్లాం భరధరం విష్ణుం శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయేత్ సర్వవిఘ్నోపశాంతయే. ఓం నమో బ్రహ్మాదిభ్యో బ్రహ్మ విద్యా సంప్రదాయ కర్తృభ్యో వంశ ఋషిభ్యో మహద్భ్యో నమో గురుభ్యః. ఓం శ్రీరామో రామభద్రశ్చ రామచంద్రశ్చ శాశ్వతః రాజీవలోచన శ్రీమాన్ రాజేంద్రో రఘుపుంగవః. శ్రీ యోగ వాశిష్ఠము ఉపశమ ప్రకరణము. అయితే పరమ పురుషార్థాన్ని ఆశ్రయించి భోగాల పట్ల విరక్తిని చేకూర్చుకోవాలి. అలా చేకూర్చుకున్నప్పుడు ఇక చావు పుట్టుకలను, చావు పుట్టుక అనేటువంటి విషయ విరక్తి అంటే శరీరం యొక్క రాకపోకల పట్ల ఉండేటువంటి విరక్తి కలగనంత వరకు ఇక దివ్యమైనటువంటి పరమశాంతి ఎప్పటికీ లభించదు. ఇంకా కూడా ఈ మోహానికి హేతువులైన విషయముల యందు అనురాగము కలిగి ఉన్నంత వరకు కూడా చంచలమైనటువంటి భోగములు అనే సర్పాల యొక్క బాధ కలిగి దుఃఖాన్నే ఇచ్చేటువంటి దుఃఖదాయకమైన ఈ సంసార స్థితి శ్రవణము, మననము, నిధిధ్యాస, సమాధి రూపమైనటువంటి అభ్యాసము గనక కొరవడినదో, ఒకవేళ అటువంటి అభ్యాసము అనేది లేకపోవడం వల్ల ఎప్పటికీ కూడా ఈ సంసార స్థితి అనేటువంటిది నశించదు. దీనికి ఈ యొక్క సత్యాస్త్రాల యొక్క శ్రవణము ఉండాలి, దానిని మననం చేయాలి, దాని ప్రకారం అనుభవయోగ్యమైనటువంటి సమస్థితిని పొందినప్పుడు మాత్రమే ఈ సంసార స్థితి అనేటువంటిది నశిస్తుంది. ఆ యొక్క శ్రవణ మనన నిధిధ్యాసన అభ్యాస కార్యక్రమాలు అనేవి లేని కారణం చేత ఈ సంసార స్థితి ఎప్పటికీ నశించదు అనే విరోచనుడు చెప్పగా అప్పుడు బలి అంటూ ఉన్నారు. భోహేశ్వర తిరేవాంతః కథం సర్వాసురేశ్వర స్థితి మాయాతు జీవస్య దీర్ఘజీవితదాయిని. అప్పుడు బలిచక్రవర్తి అంటూ ఉన్నారు, ఓ దానవేశ్వర, మరి నిరంతరము కూడా ఆత్మయందు స్థితిని కలగజేసేటువంటి ఇటువంటిదైన విషయ విరక్తి మనుజుని యందు ఎలా సిద్ధిస్తుంది? ఎలాగంటే నిరంతరం కూడా పరమాత్మ యందు స్థితినే కలగజేసి ఉండాలి. ఆ కలగజేసి ఉండాలి అంటే విషయాల పట్ల ఆసక్తి ఉండకూడదు అని చెప్తూ ఉన్నారు. అటువంటి విషయాల పట్ల ఆసక్తి లేకుండా విషయాల పట్ల విరక్తి అనేటువంటిది మనిషికి ఎలా సిద్ధిస్తుంది? అంతేకాదు, అది వాని యందు ఎలా స్థిరత్వాన్ని పొందుతుంది? ఒకవేళ సిద్ధించింది పో, అది వాని యందు స్థిరత్వం చెంది ఉంటుందా అని అడుగుతూ, ఎలాగంటే సమస్త అసురులకు కూడా ప్రభువైన ఓ తండ్రి విరోచన మహారాజా, నిత్యాత్మ రూపాన్ని కలుగజేసేటువంటి ఈ భోగాల యందు మరి నిత్యము కూడా ఈ అస్థిరమైనటువంటి వస్తుతత్వాన్నే సత్యముగా చూపించేటువంటి ఈ భోగాల పట్ల అప్రీతి అంటే ఇష్టం లేకుండా ఉండేటువంటి జీవుని యొక్క అంతఃకరణమున ఎలా స్థిరత్వాన్ని పొందగలుగుతుంది అని అడగగా అప్పుడు విరోచనుడు ఈ విధంగా తెలియజేస్తూ ఉన్నాడు. ఏమని అంటే భోగేశ్వర తిరేవాంతః కథం సర్వ సురేశ్వర స్థితిమాయాతు జీవస్య దీర్ఘజీవితదాయిని. బలిచక్రవర్తి చెప్తూ ఉన్న అంటూ ఉన్న విరోచనుడు చెప్తూ ఉన్నాడు. ఏమని? ఆత్మావలోకనతా ఫలిని ఫలతి స్ఫుటం జీవస్య భోగేశ్వరతిం శరదీవా మహాలత. ఎలాగంటే ఓ పుత్రక కుమార, ఆత్మ సందర్శనము అనేటువంటి లత అనేటువంటి చెట్టు ఉన్నదనుకో, ఆ చెట్టు ఏం చేస్తుంది? మోక్షము అనే ఫలితాన్నే ప్రసాదిస్తుంది. ఎందుకు? ఆ చెట్టు ఏదై ఉన్నది? ఆత్మ సందర్శనము అనేటువంటి చెట్టు అయితే అది మోక్షం అనేటువంటి ఫలితాన్నే ప్రసాదిస్తుంది. అలాగే శరదృతువునందలి ద్రాక్షలతలాగానే శరదృతువు యందు వర్షాలు ఉండవు, మేఘాలు ఉండవు కాబట్టి ద్రాక్షలతలు అనేటువంటివి బాగా వృద్ధి చెందుతాయి. అలాగే ఈ విషయ విరక్తి అనేటువంటిది ఆత్మ సందర్శనము చేత మరి విషయ విరక్తి అనేటి ఫలాన్ని ఇస్తుంది. విషయ విరక్తి చెందిందో ఆత్మ సందర్శనం జరుగుతుంది. లేదు ఆత్మ సందర్శనం జరిగిందో విషయ విరక్తి అనేటువంటిది ప్రస్ఫుటమవుతుంది. ఈ ఫలితాన్ని కలగజేస్తూ ఉన్నది. ఆత్మావలోకనే నేనైషా విషయారతిరుత్తమ హృదయే స్థితి మాయాతి శ్రీరివాంభోజ కోటరే. ఆత్మదర్శనము చేత నీకు ఈ విషయ విరక్తి అనేటువంటిది కమలవనమునందు తామరలు ఉండేటువంటి వనమందు లక్ష్మీలాగానే హృదయమును సుప్రతిష్ఠితమే అవుతూ ఉంటుంది. ఎలాగంటే సమస్త అసురులకు కూడా మరి సమస్త అసురులకు కూడా రాజు అయినటువంటి ఆ యొక్క విరోచనుడు ఈ విధంగా చెప్తూ ఉన్నాడు. కుమార, శరత్కాలమునందు ద్రాక్షాదుల యొక్క మహాలత బాగా వృద్ధి చెందినట్లుగానే ఆ ద్రాక్ష తోటలు మహాఫలితాన్ని ఫలింపజేసినట్లుగానే మోక్ష ఫలాన్ని కలగజేసేటువంటి ఆత్మదర్శనము అనేటువంటి లత ఉన్న చూడు, అది జీవునికి భోగాల పట్ల విరక్తి అనేటువంటి ఫలితాన్నే స్పష్టంగా ఫలింపజేస్తూ ఉంటుంది. అంతేకాదు, ఆత్మను దర్శించడం చేత ఉత్తమమైనటువంటి ఈ విషయ విరక్తి పద్మగర్భమైనటువంటి మరి పద్మమునందు ఉన్నటువంటి లక్ష్మీలాగానే అది ఈ యొక్క ఆత్మను దర్శించేటువంటి విషయ విరక్తి హృదయమున స్థితి పొంది ఉంటుంది అని చెబుతూ తస్మాత్ ప్రజ్ఞ తస్మాత్ ప్రజ్ఞానికాశేన విచారేణాతిచారుణ దేవమాలోకయద్భోగధృతిం చ మహారేత్సమం. ఈ కారణము చేత ప్రజ్ఞ అనబడేటువంటి మరి ఓరిపిడి రాతితో కూడుకొని ఉత్తమమైనటువంటి విచారము చేశావా ఆత్మదర్శనం చేయగలుగుతావు. అలా ఉత్తమమైనటువంటి విచారము చేత ఆత్మదర్శనము చేస్తూ ఆ సమయమునందే భోగముల పట్ల ఉన్నటువంటి ప్రీతిని కూడా వదిలివేసే ఉండాలి అని చెబుతూ, ఎలాగంటే ప్రజ్ఞ అనేటువంటి మనకి, ప్రజ్ఞ అనేటువంటిదేంటి? జ్ఞానము అని చెప్పుకుంటాం. కాబట్టి ప్రజ్ఞ అనేటువంటి మణికి ఒరిపిడి రాయి వంటిదగు ఉత్తమమైనటువంటి విచారణ చేత ఆత్మదేవుని దర్శించాలి. ఆ ఉత్తమమైనటువంటి విచారణ ద్వారా ఆత్మను దర్శనం చేసినప్పుడు, మరి ఆ చేసినప్పుడే భోగాల నుండి కూడా ప్రీతిని, ఆసక్తి అనేటువంటిది కూడా తొలగించి వేయాలి అని చెబుతూ, చిత్తస్య భోగైద్వౌ భాగో శాస్త్రేణైకం ప్రపూరయేత్ గురు శుశ్రూషయా చైకమవ్యుత్పన్నస్య సత్క్రమే. దినమును వలనే చిత్తమును కూడా రెండు భాగాలుగా చేయాలి. దినం రెండు భాగాలు ఎలా అవుతుంది అంటే పగలు 12 గంటలు, రాత్రి 12 గంటలు, ఇలా రెండు భాగాలు 12 గంటలు 12 గంటలు 24 గంటలు ఒకరోజు. అలాగే ఈ చిత్తాన్ని కూడా రెండు భాగాలుగా చేయాలి. ఆ రెండు భాగాలుగా చేసి అందులో ఒక భాగమునందేం చేయాలి? శరీరం పోషించుకునే నిమిత్తం శరీరాన్ని నిర్వహించే వలసినటువంటి మరి ఉపభోగాలు, శరీరం నిలబడాలి కదా, ఆ నిలబడే నిమిత్తం వానికి అందించవలసినటువంటి విషయాలను అందిస్తూ మరి ఒక సగభాగంలో ఏం చేయాలి? శాస్త్ర శ్రవణము చేత పూజించాలి. శాస్త్రాలు మరి పఠించటము, శ్రవణము చేయడము, వాటి ద్వారా దానిని పూర్తిగా పూరించాలి, అంటే నింపివేయాలి ఆ సగభాగాన్ని. లేకపోతే అపరిశుద్ధ చిత్తం యొక్క ఒక భాగాన్ని, అంటే ఇప్పుడు ఒక భాగాన్ని పదార్థాలతో నింపివేసినప్పుడు శరీరం నిర్వహణ కోసం, మరి మిగతా భాగము అపరిశుద్ధమైన చిత్తం యొక్క ఒక భాగాన్ని ఏ విధంగా చేయాలి? ఒకవేళ శాస్త్ర శ్రవణము అనేటువంటిది చేయలేకపోయావు, దానితో నింపలేకపోయావు, అప్పుడు ఏం చేయాలి అంటే ఆ మిగిలినటువంటి చిత్త సగభాగాన్ని గురు శుశ్రూష, గురువుల యొక్క సేవ అనేటువంటిది చేయాలి. ఆ గురువుల యొక్క సేవ ఎటువంటిది? అంగ భావ ఆత్మ మరి భావ శుశ్రూష, అంగ స్థాన భావ ఆత్మ శుశ్రూషలు అనేటువంటిది నాలుగు రకాలైనటువంటి శుశ్రూషలు చేసి వారు చెప్పేటువంటి జ్ఞానపూర్ణమైనటువంటి విషయాలను విని దానిని అనుసరిస్తూ సన్మార్గమందైనా సరే ఆ చిత్తంలో సగభాగం ఉపయోగించాలి అని చెబుతూ, ఎలాగంటే సన్మార్గమున ప్రయాణించాలి అనుకున్నటువంటి వాడు ఏం చేస్తాడు? వాని యొక్క చిత్తం ఏమాత్రము కూడా జ్ఞానాన్ని పొంది ఉండనట్లయినట్లయితే, జ్ఞానం పొందాలి అనుకున్నాడు కానీ అప్పటికైతే వానికి జ్ఞానం లేదు. జ్ఞానం పొందాలి అనుకున్నప్పుడు అటువంటి దానిని ఏం చేయాలి అంటే ఆ సన్మార్గంలో సత్తు ఉన్నటువంటి మార్గం, సత్తును చేరేటువంటి మార్గంలో ప్రయాణించాలి అని ప్రయత్నించేటువంటి వాడు తన యొక్క చిత్తాన్ని ఏమాత్రము కూడా జ్ఞానాన్ని పొంది ఉండనిది అయినట్లయితే దాని యొక్క నాలుగు భాగాలలో రెంటిని దేహయాత్రా రూపాలైనటువంటి అన్నము, నీరు మొదలైనటువంటి ఉపభోగాల చేత దానిని నింపివేయాలి. ఒక భాగం ఏం చేయాలి? శాస్త్రము, అధ్యయనము మొదలైన వాటితో పూరించాలి. తక్కినటువంటి ఒక భాగాన్ని గురువు యొక్క శుశ్రూష చేత నింపాలి. అంటే సగాన్ని ఏం చేయాలి? అన్నపానాది భోగాలను సమర్పించుకోవాలి. మిగిలిన సగం రెండు భాగాలు చేసి అందులో ఒకటి గురు శుశ్రూష, మరొకటి శాస్త్రాలను అధ్యయనం చేస్తూ ఉండాలి. ఈ విధంగా ఆ చిత్తము అనేటువంటి దాన్ని నింపివేయాలి. మరి ఇంకా ఖాళీ అనేటువంటిది ఉంచకూడదు అని చెబుతూ కించిద్ వ్యుత్పత్తి యుక్తస్య భాగం భోగైః ప్రపూరయేత్ ద్వౌ భాగౌ శాస్త్ర వైరాగ్యే ద్వౌ ధ్యాన గురు పూజయా. కొంచెము గనక ఇంకా పరిపక్వమైనటువంటి చిత్తమైనట్లయితే ఇంకా కూడా ఆ చిత్తము పారమార్థిక తత్వమునందు మరి పయనించడానికి, ఆ పారమార్థిక తత్వమునందు కొనసాగడానికి ఊవిళ్ళూరుతూ ఉన్నది, ఇంకా పరిపక్వమై ఆతృత పడుతూ ఉన్నది. అప్పుడేం చేయాలి? దాన్ని నాలుగు భాగాలుగా చేసి అందు ఒక భాగమందు దేహయాత్రకు సంబంధించినటువంటి పదార్థాలతో, రెండు భాగాలను గురువు యొక్క సేవా భాగాలతో సేవలతోనూ, ఒక భాగాన్ని శాస్త్రశ్రవణము చేత పూరించాలి. ఈ విధంగా చేస్తూ అంటే ఒకంత జ్ఞానం కలిగిన వాడు, పారమార్థికమునందు తీవ్రతరమైన ప్రయత్నం చేయాలి అనుకున్నటువంటి వాడు వాని యొక్క చిత్తం యొక్క ఒక భాగమునందు దేహానికి సంబంధించినటువంటి అన్నపానీయాదులు వెయ్యాలి. రెండు భాగాలను గురువు యొక్క శుశ్రూష చేత నిండి మరి నింపివేయాలి. ఇంకా మిగిలిన ఒక భాగాన్ని ఏం చేయాలి? శాస్త్రము, వాటి యొక్క అర్ధచింతన మొదలైనటువంటి సత్శాస్త్రాల అధ్యయనము చేత దానిని కూడా నింపివేయాలి అని చెబుతూ వ్యుత్పత్తి మనుయాతస్య పూరయేచ్చేత సోన్వహం ద్వౌ భాగో శాస్త్ర వైరాగ్య ద్వౌ ధ్యాన గురు పూజయ.
తత్వనిశ్చయయుక్తమైనటువంటి పరిపక్వ చిత్తము యొక్క రెండు భాగాలను కూడా ప్రతిదినము శాస్త్ర వైరాగ్యాల సంపాదనము చేత తక్కిన రెండు భాగాలను ధ్యానము గురు పూజాదుల చేత క్రమంగా నింపివేయాలి. ఎలాగంటే తత్వనిశ్చయము బాగుగా కలిగిన వాడు ఇక సత్యము కంటే ఇతరమైన వస్తువు లేదు అని ఎవరైతే ఆలోచన చేస్తాడో అటువంటి వాడు తన యొక్క చిత్తము యొక్క మరి రెండు భాగాలను కూడా ప్రతిదినము ఏం చేయాలి? ఇక ఇక్కడ ఆహార పానాలను గురించి ఆహార పానీయాలను గురించినటువంటి చర్చ లేదు. అక్కడ నాలుగు భాగాలు చేసినప్పుడు నాలుగు భాగాలు చిత్తము అనేటువంటిది కడుపు కాదు కదా. అప్పుడు ఆ చిత్తము అనేటువంటిది ఏం చేయాలి అంటే నాలుగు భాగాలలో ప్రతిదినము కూడా శాస్త్రాభ్యాసము వైరాగ్యాల సముపార్జనతో కూడుకొని ఆ రెంటిని నింపివేయాలి. తక్కిన రెండు భాగాలని ధ్యానము చేయాలి. ఒకదానిని ధ్యానముతో నింపాలి, మరొక దానిని గురు పూజ గురు సేవలతో నింపివేయాలి అని తెలియజేస్తూ, అంతేకాదు సాధుతామాగతో జీవో యోగ్యో జ్ఞాన కథాక్రమే నిర్మలాకృతి రాదత్తే పటురుత్తమ రంజనాత్. ఎలాగంటే శుభ్రమైన మురికి లేని మలినాన్ని వదలగొట్టుకున్న క్రొత్త వస్త్రము కానీ లేదా శుభ్రంగా ఉతకబడినటువంటి మురికి లేని వస్త్రమునందు కానీ మనం ఏదైనా రంగు వేయాలంటే ఆ రంగు అనేటువంటిది మురికి లేని వస్త్రం అయితే గ్రహిస్తుంది. అలాగే ఈ సాధుత్వము పొందినటువంటి జీవుడు కూడా, ఇక్కడ సాధుత్వము అంటే ఏమని చెప్పబడింది అంటే మాలిన్యరహితమైనది, దోషరాహిత్యము, ఏ దోషాలు కలంకాలు ఉన్నవో అవన్నీ నశించిపోయినటువంటి శుద్ధ రూపాన్ని పొందినటువంటిదే సాధుత్వము. ఆ సాధుత్వము పొందినటువంటి జీవుడు జ్ఞానప్రాప్తికి యోగ్యుడే అవుతూ ఉన్నాడు అని చెబుతూ, అంటే నిర్మలమైన మలినము లేనటువంటి వస్త్రానికి రంగు బాగుగా పట్టునట్లుగానే ఈ సాధుత్వమును పొందినటువంటి జీవుడు జ్ఞాన కథాక్రమానికి యోగ్యుడవుతాడు. అట్టివాడే జ్ఞానాన్ని బాగుగా గ్రహింపగలడు అని భావం అని చెబుతూ, అంతేకాదు శనైః శనైర్లాల లాలనీయం యుక్తిభిః పావనోక్తిభిః శాస్త్రార్థ పరిణామేవా పాలయే చిత్తబాలకం. యుక్తుల చేత అంటే ఉపాయాల చేతను పావనములైనటువంటి పరమ పవిత్రములైనటువంటివి ఏంటవి అంటే శృతులు. శృతులు అంటే వేదాలు. శృతిని అనుసరించినటువంటిది స్మృతి. ఆ స్మృతులు, ఈ యొక్క శృతులు స్మృతులు ఇవన్నీ కూడా గురువు యొక్క వాక్యాతులతో వాక్యాలు మొదలైన వాటితో కూడుకొని చిదేక రసతత్వాన్ని పొందిస్తూ ఉండి చిత్తము అనేటువంటి బాలుని లాలిస్తూ ఉండాలి అని చెబుతూ, ఎలాగంటే ఉపాయాల చేతను తత్వజ్ఞానము గురించినటువంటి జ్ఞాన మార్గము చేత బోధితమైనటువంటి ఉపాయాల చేతను గురువు యొక్క శాస్త్రములు మరి అయిన పవిత్ర ఉపదేశాల చేత శాస్త్రార్థము యొక్క చిర పరిశీలనము చేత దాని యొక్క అర్ధరూపంగా పరిణామం పొందుట ద్వారా కూడా చిత్తము అనేటువంటి బాలకుని మెల్లమెల్లగా లాలించాలి. లాలించి పాలించి దాన్ని ఎటువైపు మరల్చాలి? ఆత్మోన్ముఖంగా మరల్చాలి అని చెబుతూ, అంతేకాదు పరే పరిణతం జ్ఞానే శిథిలీభూత దుర్గ్రహం జ్యోత్స్నాహేన స్ఫటికవచ్చేత శీతం విరాజతే. శిథిలమైనటువంటి కాష్టమున చంద్రికకు అభిన్నమై వెలిగేటువంటి స్ఫటికలాగానే ఉత్తమమైనటువంటి జ్ఞానాన్ని పొందిన చిత్తము మిక్కిలి శీతలమై విరాజిల్లుతూ ఉంటుంది. ఎలాగంటే ఆత్మజ్ఞానమునందు పరిణితమైన ఆత్మజ్ఞానమునందు ఎప్పుడైతే మార్పు కలిగిందో ఆ దృశ్యాన్ని గ్రహింపనిదిగా ఉండేటువంటి చిత్తము వెన్నెల యందు ఉన్నటువంటి స్ఫటికలాగానే శీతలంగా సంతాపరహితంగా విరాజిల్లుతూ ఉంటుంది అని చెబుతూ, ప్రజ్ఞయా పరయా భురుజ్వ భోగానామీశ్వరస్య చ సమమేవాధర దేహస్య రూపమాస్వవ లోకయేత్. అంటే కౌటిల్యరహితమైనటువంటి ఉత్తమ బ్రహ్మాకార బుద్ధి చేత ఇంద్రియాలను, విషయాలను, వృత్తులను, వాటిని అనుభవించేటువంటి జీవుణ్ణి, దేహాన్ని, వీటిని అన్నింటినీ కూడా సచ్చిదానంద రూపమైన అధిష్టాన బ్రహ్మస్వరూపంగానే చూడాలి, అలాగే చూస్తూ ఉండాలి అని చెబుతూ, ఎందుకు అంటే రుజువైనట్టి అంటే భేద దృష్టి లేకుండా ఉన్నటువంటి నిరూపితమైనటువంటి గొప్ప ప్రజ్ఞ చేత, ఆ యొక్క తెలివి చేత, ఆ జ్ఞానము చేత భోగములు యొక్క అంటే ఇంద్రియాలకు సంబంధించిన, విషయాలకు సంబంధించిన, వాటి యొక్క వృత్తులకు సంబంధించినటువంటి మరి ఏవైతే ఉన్నాయో వాటి అన్నింటి యొక్క కూడా వాటికి ప్రభువైనటువంటి జీవుని యొక్క కూడా మరి ఆ జీవుడు ధరించినటువంటి దేహము యొక్క రూపాన్ని కూడా సమమైనటువంటి అధిష్టాన బ్రహ్మము ఆత్మగానే శీఘ్రముగా ఆ తత్వజ్ఞానము చేత ఇది సర్వము కూడా ఆత్మ తప్ప మరొక భిన్నమైన వస్తువు లేదు అని ఆ విధంగా పరబ్రహ్మతత్వముగానే తత్వజ్ఞానముగానే శాశ్వత వస్తువుగానే దర్శించాలి అని చెబుతూ, పరదృష్ట్వా ప్రజ్ఞా విచారవశత సమమేవ సదాసుత ఆత్మావలోకనం తృష్ణ సంత్యాగం చ సమాహరేత్. కాబట్టి కుమార, ఈ ప్రజ్ఞా విచారముల చేత ఏ ప్రజ్ఞానము అంటే ఏ జ్ఞానము, తత్వజ్ఞానాన్ని విచారింపగలిగినటువంటి ప్రజ్ఞ ఏదైతే ఉన్నదో ఆ యొక్క ఆత్మతత్వ విచారము చేతనే ఆత్మదర్శనము అనేటువంటిది జరుగుతుంది కదా. ఆ ఆత్మదర్శనము తృష్ణాత్యాగాలు రెంటిని కూడా ఎప్పుడైతే ఆత్మదర్శనం కలుగుతుందో తృష్ణ అనేటువంటిది నశించిపోతుంది. ఈ రెంటిని కూడా ఒకే సమయంలో నిరంతరం కూడా సమకూర్చుకుంటూ ఉండాలి. అదే అభ్యాసము అనేటువంటిది చెబుతూ ఎలాగంటే పుత్ర, ప్రజ్ఞ చేత విచారణ చేత కూడా సదా ఆత్మావలోకనము, ఆత్మనే సందర్శిస్తూ ఉండాలి ఎల్లవేళలా కూడా. తృష్ణా సంత్యాగము అదే సమయంలో ఆశ లేకుండా ఉండాలి, విషయాల పట్ల ఇచ్చ లేకుండా ఉండాలి. మరి ఇటువంటి స్థితి ఒక ప్రక్క పరమాత్మతత్వాన్ని సందర్శిస్తూనే మరొక ప్రక్క దృశ్యమాన వస్తువుల పట్ల ఆసక్తి లేకుండా ఉండగలిగినటువంటి ఒకే కాలంలో ఈ రెంటిని కూడా మరి వాడు చేయగలిగినటువంటి అభ్యాసాన్ని వాడు సంపాదించుకోవాలి అని చెబుతూ పరం దృష్టౌ వితృష్ణత్వం తృష్ణాభావే చ దృక్పరా ఏతే మిదస్థితే దృష్టి తేజో దీప దశే యథా. ఆత్మదర్శనము చేత ఏమవుతుంది అంటే తృష్ణాభావము ఏర్పడుతుంది. తృష్ణ అభావము అంటే ఆశ లేని కారణం. ఆశ లేకపోవడం అంటే ఏంటి? మూలము నుండి కూడా అవిద్య అజ్ఞానము అనేటువంటిది నశించిపోవడం. అటువంటి తృష్ణ యొక్క అభావము చేత అంటే తృష్ణాభావము చేత ఆత్మదర్శనము అనేటువంటిది ఈ రెండు కూడా ఎలా ఉంటాయి అంటే అగ్ని యొక్క తేజస్సు ప్రకాశములాగానే ఏకకాలమునందే ఒకే సమయమునందు పరస్పరము కూడా ఒకదానికొకటి స్థితిని పొందుచూ ఉన్నవి. ఎలా అంటే ఆత్మదర్శనము చేత ఏమవుతుంది? ఆశ నశిస్తుంది. అంటే మూలము నుండి ఆశ నశించిపోతే, మూలము నుండి అవిద్య నశించిపోతే ఏమవుతుంది అంటే ఆత్మదర్శనమే జరుగుతుంది. ఇక్కడ తృష్ణ యొక్క అభావము, ఆత్మ యొక్క సందర్శనము రెండూ కూడా ఒకేసారి పరస్పరం ఏ విధంగా స్థితి పొంది ఉన్నవి అంటే అగ్ని యొక్క తేజస్సు ప్రకాశములాగానే అగ్ని మండుతూ ఉన్నది, దాని నుండి ప్రకాశం మాత్రమే వస్తున్నదా అంటే కాదు, తేజస్సు అంటే వేడి కూడా వస్తుంది. ఒక వేడే వస్తుందా అంటే కాదు, ప్రకాశము వెలుగు కూడా వస్తుంది. అది దేని నుండి? ఒకే వస్తువు అగ్ని నుండి తేజస్సు ప్రకాశము ఒకే సమయంలో వచ్చినట్లుగానే ఈ యొక్క తృష్ణ అభావము చేతే ఆత్మదర్శనము జరుగుతుంది. ఆత్మదర్శనము ద్వారానే తృష్ణ అభావం ఏర్పడుతుంది. అది ఇటువంటి అభ్యాసము అనేటువంటిది ఏకకాలమునందే చేయవలెను అని చెబుతూ అంటే ఆత్మను దర్శించడం చేత ఏమవుతుంది? తృష్ణ నశిస్తుంది. తృష్ణారాహిత్యము చేత ఏమవుతుంది? ఆత్మదర్శనం అవుతుంది. ఈ ఆత్మదర్శనము, ఈ తృష్ణారాహిత్యాలు రెండూ కూడా అగ్ని యొక్క దీపాకార తేజోదశల్లాగానే పరస్పరము ఒకే సమయమునందు స్థితిని పొంది ఉన్నవి అని చెబుతూ, భోగపూగే గతస్వాదే దృష్టే దేవే పరావరే పరే బ్రహ్మణి విశ్రాంతిరనంతో దేతి శాశ్వతి. భోగములయందు మరి ప్రీతి జనించడం చేత సర్వోత్తమమైనటువంటి ఆత్మ యొక్క దర్శనం అవడం చేతను పరబ్రహ్మమున ఏ విధంగా శాశ్వతమైనటువంటి విశ్రాంతే సమకూరుతుంది. ఎలాగంటే ఇక్కడ భోగమ సమూహాల యందు రుచి తొలగగా అప్పుడు ఏమవుతుంది అంటే భోగ సమూహాల యందు ప్రీతి అనేటువంటిది నశించిపోతుంది. ఈ భోగ సమూహాల యందు రుచి అనేటువంటిది ఎవరికైతే తొలగిపోయిందో అటువంటి వారికి సర్వోత్తముడైనటువంటి ఆత్మదేవుడు కనిపిస్తాడు. ఆ కనబడినప్పుడు పరబ్రహ్మమునందు ఎల్లప్పటికీ కూడా శాశ్వతమైనటువంటి అనంతమైన విశ్రాంతి లభిస్తూ ఉంటుంది అని చెబుతూ, ఎలాగంటే విషయాకలితానంతమనంతోదేతి నిర్వృతి నా కదాచన జీవానామాత్మ విశ్రవణాధృతే. అంటే విషయానందాన్నే సారభూతంగా ఎంచుకుని దానిని అనుభవించేటువంటి జీవులకు అనంతమైనటువంటి పరమశాంతి ఎప్పటికీ కలుగదు కదా. అలాగనే ఆత్మవిశ్రాంతి తప్ప శాంతికి సాధనము మరి ఒకటి ఏదైనా ఉన్నదా అంటే లేనే లేదు అని చెబుతూ విషయానందాన్నే సారభూతంగా తలుస్తూ విషయాలనే ఆస్వాదిస్తూ ఉండేటువంటి జీవులకి ఆది అంతము లేనటువంటి స్థిరమైన శాశ్వతమైన పరమశాంతి ఎప్పటికైనా లభిస్తుందా? ఎప్పటికీ లభించదు. ఎలాగంటే ఆత్మయందు విశ్రాంతి పొందిన అంటే ఆత్మయందు విశ్రాంతిని పొందితే తప్ప జీవులకి మరి పరమశాంతి అనేది దేని ద్వారా కూడా చేకూరదు అని చెబుతూ విషయాకలిత నంత మనంతోదేతి నిర్వృతి. అంటే ఈ విషయం యొక్క ఆనందమునే సారభూతంగా ఎంచినటువంటి అనుభవించేటువంటి జీవితులకు మరి అటువంటి జీవులకు ఎప్పటికీ కూడా ఆది మరి అంతము లేనటువంటి పరమశాంతి శాశ్వతమైన శాంతి ఎప్పటికీ లభించదు అని చెబుతూ యజ్ఞ తప తీర్థ సేవనాదుల చేత యజ్ఞాలు చేసిన, తపస్సులు చేసిన, తీర్థయాత్రలు చేసిన, తీర్థాలలో అనేక పుణ్యతీర్థాలలో స్నానాలు చేసిన విషయ సంబంధమైనటువంటి సుఖమే లభిస్తుంది. కానీ విషయ విరక్తి అనేటువంటిది ఎప్పటికీ జనించదు కదా అని చెబుతూ, అంతేకాదు భోగేషు విరచిజంతో స్వభావ లోకనాదృతే కయాచిదపి నోయుక్త బుద్ధిరాత్మావలోకనే. ఆత్మదర్శనము కాలేదనుకో జీవునికి భోగముల యందు విరక్తి కలగదు. మరి అలాగే విషయ విరక్తి లేదనుకో, లేని కారణం చేత ఆత్మదర్శనమునందు బుద్ధివానికి ఎప్పుడూ పుట్టదు. ఆత్మను సందర్శించాలి, అసలు ఆత్మ అనేటువంటిది ఒక శాశ్వత వస్తువు ఉన్నది, దానిని దర్శించాలి అనే బుద్ధి ఎప్పటికీ పుట్టదు. ఎందుకు? వానికి విషయాల పట్ల విరక్తి లేదు. విషయాల పట్ల ఆసక్తి ఉన్నప్పుడు వాడికి ఆత్మదర్శనమునందు కార్యమేమి? అసలు ఆత్మను ఎందుకు దర్శించుకోవాలి అనుకుంటాడు? అసలు అసత్య వస్తువునే సత్యం అనుకునేటప్పుడు సత్యాన్ని గురించి వాడు ఎందుకు ఆలోచన చేస్తాడు? చెయ్యడు కదా. అందుకే ఆత్మదర్శనం అనేటువంటిది కాలేదో జీవునికి భోగాల పట్ల ఆసక్తి అనేటువంటిది నశించదు. ఆ ఆసక్తి నశించలేదో మరి ఆత్మదర్శనాన్ని చేయాలి అనే బుద్ధి కూడా పుట్టదు అని చెబుతూ స్వప్రయత్న ధృతే పుంసః శ్రేయసే సంప్రప్రవర్తతే భోగ సంత్యాగ సంప్రాప్త పరమార్థ ధృతే సుతః. అంటే విషయానందాన్నే సారభూతంగా తలుస్తూ ఉన్నారా, విషయాలనే ఆస్వాదిస్తూ ఉన్నారా, అటువంటి జీవులకి అనంతమైన శాంతి ఎప్పటికీ లభించదు కదా. ఎలాగంటే ఆ ఆత్మయందు విశ్రాంతి పొందితే తప్ప జీవులకు పరమశాంతి ఎప్పటికీ చేకూరదు. అదేవిధంగా భోగాలు వైరాగ్యము, మరి భోగాల పట్ల వైరాగ్యము అనేటువంటి అభ్యాసము అనే పురుష ప్రయత్నము కనుక ఆ ఒక్కదానితో తప్ప మరి ఏ ఉపాయము చేత కూడా మనుజుని బుద్ధి శ్రేయోదాయకమైనటువంటి ఆత్మ సందర్శనమునందు ప్రవర్తింపనేరదు అని చెబుతూ ఇది ఏ విధంగా నా బ్రహ్మ పదవిశ్రాంతి సుఖమాస్యాత్ మాసాధ్యతే పరం ఆ బ్రహ్మ స్తంభ పర్యంతే జగత్యస్మిన్న కుత్రచేత్ తద్వదాశ్వాసస్యతే భాతే పరమే కారణే యథా. ఎలాగంటే మరి పుత్రక, భోగాలు అనేటువంటిది ఏ విధంగా అంటే వాటిని పూర్తి స్థాయిలో వదిలివేయాలి. అలా లెస్సగా త్యజించడం వల్ల సంప్రాప్తమయ్యేటువంటి పరమార్థము దాని ద్వారా పూర్తిగా వదిలివేసినప్పుడు మాత్రమే పరమార్థము అనేటువంటిది సంప్రాప్తిస్తుంది. లేకపోతే ఎప్పటికీ కూడా అది సంప్రాప్తించదు. అంటే భోగాలను లెస్సగా త్యజించడం చేత సంప్రాప్తమయ్యే పరమార్థము చేతప్ప మరి దేని చేత కూడా జీవునికి సర్వం కంటే ఉన్నతమైన ఉత్తమమైనటువంటి బ్రహ్మపదము విశ్రాంతి సుఖము అనేటువంటిది లభింపదు అని చెబుతూ, అంతేకాదు తద్వత్సస్యతే భాతే పరమే కారణం యదా పౌరుషం యత్నమాశ్రిత్య దైవం కృత్య సుదూరతః భోగాన్ విగర్హయేత్ ప్రాజ్ఞః శ్రేయోద్వారా దృఢార్ఘలాన్ ప్రౌఢాయాం భోగగర్హాయాం విచార ఉపజాయతే. ఎలాగంటే మరి ఈ చిద్రూపమైనటువంటి పరమ కారణమగు ఆత్మయందు ఎటువంటి విశ్రాంతి అయితే లభిస్తుందో అట్టి విశ్రాంతి బ్రహ్మ మొదలుకొని స్తంభ పర్యంతం వరకు కూడా ఈ జగత్తునందు ఎచ్చటా కూడా లభించదు అని తెలియజేస్తూ, ఓం మంగళం శ్రీ గురుదేవాయ మహనీయ గుణాత్మనే సర్వలోక శరణ్యాయ సాధురూపాయ మంగళం. ఓం మంగళం కోసలేంద్రాయ రామాయ రామభద్రాయ చక్రవర్తి తనూజాయ సార్వభౌమాయ జానకీ వల్లభాయ శ్రీరామచంద్రాయ మంగళం. ఓం తత్సత్.